హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చాలా బాగుంటుంది. లేదు పప్పు, సాంబార్, రసం అలా చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా చేసేసుకోవచ్చు. ఈరోజైతే నేను క్యాప్సికంతో బజ్జీ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కారం పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా నిమ్మరసం పిండేసేసుకొని మామూలుగా మనం మిర్చితో అలాగే అరటికాయ, పొటాటోతో బజ్జీ చేసుకుంటూ ఉంటాం కదా అండి, ఆనియన్తో కూడా. ఈరోజు మీరు క్యాప్సికంతో ఒకసారి నేను చేసిన విధంగా ఈ విధంగా బజ్జీ చేసేసుకొని ఇలా ఉల్లిపాయ, నిమ్మకాయ రసం, తర్వాత కారం చట్నీతో తిని చూడండి, చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజులో ఉన్న క్యాప్సికమ్ని తీసుకున్నానండి. ఈ క్యాప్సికమ్ని శుభ్రంగా కడిగి పెట్టేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా నేను క్యాప్సికమ్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే వీటిని కొద్దిగా చిన్న ముక్కలుగా కూడా కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా పొడవుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకుని ఒక మీడియం సైజ్ కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఇదైతే ఒక పావు కేజీ శనగపిండి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఒక అర టీ స్పూన్ జీలకర్రని కొద్దిగా చేతితో క్రష్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వామును కూడా చేతితో క్రష్ చేసి వేసేసుకొని, ఒక చిటికెడు పసుపు పొడి, ఒక అర టీ స్పూన్ కారం పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక్క చిటికెడు వంట సోడా వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. మనకు ఆ 2 క్యాప్సికమ్లకి ఈ క్వాంటిటీ శనగపిండి అయితే సరిపోతుందండి. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత మామూలు నార్మల్ వాటరే అండి, కొద్ది కొద్దిగా వేసేసుకొని మామూలుగా మనం mirchi bujji వాటికి మనం పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసేసుకోవాలి. చూడండి, చూపించిన విధంగా మనం పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉన్నా కూడా అలాగని పలుచుగా ఉన్నా కూడా ఇవి సరిగా రావన్నమాట. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాప్సికమ్ని ఇంకా ఈ పిండిలో వేసేసుకొని ఇంకా మనం ఈ విధంగా డిప్ చేసేసుకొని ఒక్కొక్కటే ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీగా మనం క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని నూనె వేసేసుకోవాలి. మరీ నూనె ఎక్కువ అవసరం లేదండి, తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. మనం ఒకసారి వేడి చేసిన నూనెని మళ్ళీ మనం ఎక్కువ రోజులు వాడం కదా. ఇప్పుడు ఒక్కొక్కటి డిప్ చేసేసుకొని ఆ పిండిలో ఈ విధంగా వేసేసుకోవాలి. మంటని ఒకేసారి మనం హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. లో ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఇలా గరిటతో కలుపుకుంటూ మనం ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి.
టేస్ట్ అంత బాగుండదండి, కలర్ కాంబినేషన్ కూడా బాగుండదన్నమాట. ఇప్పుడు చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. మనం కొద్దిగా బియ్యం పిండి కూడా వేసాం కాబట్టి, అలాగే జీలకర్ర వామ్ వేసాం కాబట్టి చాలా రుచిగా చాలా బాగుంటాయండి. మామూలుగా మనం మిర్చి బజ్జీ, అరటికాయ, పొటాటో అలా చేస్తూ ఉంటాం కదా, ఈసారి మీరు క్యాప్సికంతో కూడా ఒకసారి చేసి రుచి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టిష్యూ వేసుకున్న పేపర్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇంకా మిగిలినవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఎంత కరకరలాడుతూ కలర్ఫుల్గా వచ్చాయి. ఇప్పుడు నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి డిష్ అవుట్ చేస్తున్నానండి. ఇది రాయలసీమ స్పెషల్ కారం పచ్చడి అండి. దీని లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసి ఈ విధంగా Capsicum Bajji చేసేసుకొని ఈ కారం పచ్చడి చేసేసుకొని రుచి చూడండి, చాలా బాగుంటుంది. ఈ కారం పచ్చడి మిగిలిన బజ్జీలో కూడా చాలా బాగుంటుందండి. అలాగే అలసంద గారెలకు కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసేసాను. ఇంకా ఇలా నిమ్మకాయ రసం పిండేసుకొని ఉల్లిపాయలతో నంచుకొని ఈ విధంగా కారం పచ్చడిలో డిప్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా Capsicum Bajji ఎలా ప్రిపేర్ చేశానో, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.